ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అనే రిపోర్ట్ ఒకటి ఉంది మా మీద. నా మీద ఎప్పుడు కూడా ఎవరు ఏం చెప్పినా ఆయన ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఉన్నాడు, దాంట్లో బ్యాంక్లో ఏదో ఫ్రాడ్ జరిగిందని ఏదో చెప్తుంటారు. కానీ ఒకే పేపరు ప్రతిరోజు మా బ్యాంకు యొక్క ఫోటో వేయడం, నా ఫోటో వేయడం, దాన్నే అలా తిప్పి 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 ఈ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఉందని చెప్తుంటారు. ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఏంటంటే పార్టీలోకి వెళ్ళడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫుని అప్పుడు ఎన్నికలు వచ్చాయి, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చేటప్పుడు రౌతు సూర్యప్రకాశరావు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య నాకు మీరు సపోర్ట్ చేయాలన్నారు. అంటే నేను చెప్పాను, తమ్ముడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, మీరు వైసీపీలో ఉన్నారు, నేను అలాంటి పొరపాటు పని ఎప్పుడూ చేయను, నా ఇది నేను నేను ఎప్పుడు కూడా అలా తప్పుడు చేయను, అందువల్ల నేను చేయలేనని చెప్పేశాను అని మా కోడలైనటువంటి ఆదిరెడ్డి భవానికి ఎమ్మెల్యే రావడం జరిగింది. ఆవిడని ఎంతో ఘనంగా కూడా మేము ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నా మీద కక్ష సాధింపు చర్య చేసి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ కమిషనర్ గారికి దానికి సంబంధించిన అందరినీ కూడా రోజు ఒక ఎంక్వైరీని పెట్టి ఆయన మీద ఏదో ఒక ఎంక్వైరీ రాసేయండి, ఏదో ఒక అభద్రతా భావంతో ఆయన అదే అది దొబ్బేడు ఇది దొబ్బేడు అని చేసేయండి అని కమిషనర్ని ఊరిగా స్టంటేసి వాళ్ళందరూ ఉన్న అధికారులందరినీ రోజు ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేస్తుండగా ఫోన్లు చేసి ఏమైంది, ఏమైనా జ దొరికిందా లేదా, దొరికిందా లేదా అని ఆయన ఊరికా స్టంటేయడం. వాళ్ళు సరే అంత ప్రెషర్ ఇస్తున్నారు కదా గవర్నమెంట్ నుంచి, ఎమ్మెల్యేలు గవర్నమెంట్ నుంచి పెద్దలు అందరూ కూడా అని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేశారంటే ఏదో కొన్ని అంశాలు ఒక పది పంతొమ్మిది అంశాలు మా మీద కొన్ని అభియోగాలు పెట్టారు. ఆ అభియోగాలు కూడా బ్యాంక్ నుంచి మా బో నేను కానీ మా బోర్డులో ఉన్నటువంటి మెంబర్స్ కానీ ఎవరు కూడా ఒక రూపాయి బ్యాంక్ నుంచి తీసుకోలేదనే ఉంది. కానీ వాళ్ళు రాసినటువంటి అభియోగాలు ఏంటంటే ఏదైనా కొన్ని కొన్ని అంశాల మీద వాళ్ళు రూల్ ప్రకారంగా వెళ్ళలేదు, ఈ రూల్ ప్రకారంగా వెళ్ళలేదు కనుక దీనికి ఇంత పెనాల్టీ, దీనికి బాధ్యులైనటువంటి చైర్మన్కి ఇంత, సిఇఓకి ఇంత, డైరెక్టర్కి ఇంత అని అలాగ పెనాల్టీలు వేశారే తప్ప నేను కానీ అప్పుడు ఉన్నటువంటి బోర్డులో ఉన్న మెంబర్స్ కానీ బ్యాంకు నుంచి ఒక్క రూపాయి కూడా ఎక్కడ తీసుకున్నట్టు ఆ పిట్ డౌన్ ఎంక్వైరీలో లేదు. అందువల్ల ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏవో కొన్ని పెనాల్టీలు వేశారు. అంటే రూల్ ప్రకారంగా వెళ్ళలేదంటే ఈ రూల్ ప్రకారం రూల్స్ ఏమున్నాయో చెప్పవలసిన బాధ్యత చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సిఇఓ గారు, అప్పుడు ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారు, ఆయన మాకు ఏ విధంగా చెప్పేవాడు కాదు. మేము అక్కడున్న పరిస్థితులను బట్టి బ్రాంచ్లు ఏమో పెట్టేస్తున్నాం, ఎంప్లాయ్మెంట్ రావాలి, ఎంత ఎన్నిసార్లు అడిగినా కూడా కమిషనర్ గారి నుంచి మాకు రిప్లై వచ్చేది కాదు. అందువల్ల మేమే ఐబీపీఎస్ నుంచి తీసుకొని వేసాం. దానికి ఒక పెనాల్టీ, అలాగే రకరకాలు అన్నీ కూడా పెనాల్టీల కింద వేసారే తప్ప పిట్ డౌన్ ఎంక్వైరీలో ఏ విధమైన లేదు. ఆ పిట్ డౌన్ ఎంక్వైరీనే తిప్పి తిప్పి చూపించి ఒక పూచి కింద చూపించి నాది నా మీద ఏదో బురద చల్లాలనుకుంటున్నారు, బురద చల్లాలనుకుంటున్నారు. అదేమీ కూడా నేను నిరూపించుకోవడానికి ఇందులో ఏ విధమైన తప్పు లేదని నిరూపించుకోవడానికి నేను బ్యా కోర్టు దగ్గర నుంచి స్టే తేవడం జరిగింది. రేపు రాబోయే కాలంలో తప్పకుండా నేను దాన్ని నిరూపించుకుంటాను. పిట్ డౌన్ ఎంక్వైరీలు ఏ విధమైన తప్పులు లేవని. కేవలం కక్ష సాధింపు చర్యల వల్లే ఇలాగ చేశారనేది మటుకు ఖచ్చితంగా నిరూపించుకోవడం జరుగుతుంది. ఇద్దరు కేవలం అంటే వాళ్ళ మాట వినలేదని అంతే తప్ప మేమేమి ఫ్రాడ్ చేసి ఆ బ్యాంకులో ఒక రూపాయి ఏమి తీసుకోవడం కానీ ఇదేం జరగలేదండి. ఇప్పుడు ఏమండి ఈ ఐదు సంవ ఇప్పుడు ఇది చెప్పాను నాకు పిట్ డౌన్ ఎంక్వైరీ గురించి. మేము దిగిపోయిన తర్వాత అండి ఐదు సంవత్సరాలు అక్కడ రాష్ట్రం ఎలాగైతే సర్వనాశనం అయిపోయిందో మా బ్యాంకు కూడా అలాగే సర్వనాశనం అయిపోయిందండి. ఇప్పుడు మాట్లాడితే ప్రతి ఆరు సంవత్సరాలు ఆరు నెలలకి ఎవరో ఒకరు తీసుకొని చైర్మన్గా పెట్టడం, వాళ్ళకి అనుభవం ఉండేది కాదు, అవగాహన ఉండేది కాదు. కొంతమంది మెంబర్స్ని కూడా ప్యానళ్ళు పెట్టారు. ఆ ప్యానల్ వాళ్ళు ఈ బ్యాంకుని అభివృద్ధి చెందే విషయంలో లేకుండా రకరకాలుగా ఈ బ్యాంకు నుంచి మనం ఏ రకంగా దీన్ని ఆర్థికంగా సంపాదించవచ్చు అనే ఉద్దేశంలోనే ఉన్నారే తప్ప వాళ్ళ వల్లే ఈ బ్యాంక్ శాప్లోకి వెళ్ళిపోయిందండి. అక్కడ రాష్ట్రం రాష్ట్రం ఎలాగైతే నాశనం అయిపోయిందో ఆల్టర్నేటివ్ మా బ్యాంక్ కూడా అలాగే నాశనం అయిపోయింది. ఇప్పుడు అదే పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా బ్యాంక్ని మనం కాపాడుకోవాలంటున్నారు. ఏంటి కాపాడేది? ఐదు సంవత్సరాలు మీరు ఏమీ చేయలేకపోయారు, ఎక్కడ దాన్ని ఎక్కడికో అధోగతి పాలు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంకేం చేసేస్తారు మీరు?
ఇది వాళ్ళని సూటిగా నేను అడుగుతున్నాను. అందు గురించి ఏంటంటే నా నేను నాతో పాటు ఉన్నటువంటి పది మెంబర్లని మా ప్యానల్ అందరినీ కూడా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు కస్టమర్ ఖాతాదారులు అందరూ యొక్క అందరినీ కూడా మా మనవి, మీ రేపు ఇరవయో తారీఖుని మీ యొక్క ఓటుని మా అందరి మా ప్యానల్కి వేసి అఖండ విజయం చేకూర్చాల్సిందిగా కోరుకుంటున్నాను.
అర్బన్ బ్యాంకులో మరలా మాజీ చైర్మన్ చల్లా శంకర్రావు గారు చైర్మన్గా పోటీ చేస్తూ ఆయన ఓటమి నైరుష్యంతో ఓడిపోతున్నాం అనేటువంటి భయంతో లేనిపోని అభూత కల్పనలు కట్టుకథలు ప్రెస్లో చెప్పడం జరిగింది. ఇవాళ ఆధారాలతో సహా కొన్ని విషయాలు, ఇప్పుడు ఒక అబద్ధాన్ని నిజం చేద్దామని అనుకుంటే అది పొరపాటు. ఇవాళ పేపర్ల మీద ఉంది, అన్నిటి మీద ఉంది. ఇవాళ ఆయన చేసిన ఆరోపణ ఏంటంటే, రౌతు సూర్యప్రకాశ్రావు గారు నేను చైర్మన్గా పోటీ చేస్తుంటే ఆయన తట్టుకోలేక రెండు వేల పంతొమ్మిదిలో నా మీద ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ వేసారనేటువంటి ఒక అభూత కల్పన కట్టుకథలు చెప్పి ఓటమి నైరుష్యంతో ఆయన చేసిన ఆరోపణ. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే నేను రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మొదటి నుంచి కూడా నాకు ఏంటంటే ప్రజాస్వామ్యయుతంగా ప్రతి రంగం కూడా ప్రజా పరిపాలన ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిని నేను. అలాంటి ఆలోచనతో రెండు వేల నా మీద పోటీ చేసినటువంటి ఆ రోజు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు తెలుగుదేశం పార్టీ నుంచి, ప్రజారాజ్యం నుంచి చల్లా శంకర్రావు గారు పోటీ చేశారు. నేనేమో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా నేను గెలవడం జరిగింది. అయితే ఆయన ఓడిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చి, తమ్ముడు నేను నా వయసు అయిపోయింది, ఇది నాకు జీవితంలో ఆఖరి కోరిక, నన్ను ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు చైర్మన్గా నన్ను చేయాల్సిన చేయాలని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను సరే అన్నయ్య నాకు కొద్ది టైం ఇయ్యని చెప్పి పార్టీలో ఉన్న ప్రముఖులతో అందరితోనూ చర్చిస్తే ఏ ఒక్కరు కూడా ఒప్పుకోలేదు. నువ్వు అందరినీ నమ్ముతావు, ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేస్తాడని చెప్పి ఆ రోజు పెద్దలు చెప్పడం జరిగింది నాకు. అది ఈ రోజు నిజమైంది. అది అయితే కాలం అయితే కానీ కొన్ని విషయాలు బయటపడవని చెప్పి ఆ రోజు స్పష్టంగా చెప్పారు సీనియర్లు, అనుభవం ఉన్న వాళ్ళు అందరూ కూడా. ఎవరు ఒప్పుకోలేదు పార్టీలో ఉన్నవాళ్ళు. ఇదేంటి ఎవరు ఒప్పుకుంటలేదేంటి దీని గురించి, అందరినీ మంచిగా గుడ్డిగా నమ్మడం నా తప్ప అని చెప్పేసి ఏదైనా ఆయన పాపం ఆఖరి చివరి కోరిక అంటున్నాడు, ఇదే జీవితంలో ఆఖరి కోరిక అంటున్నాడు అని చెప్పి పైన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వెళ్ళి నేను అప్పుడున్న కోఆపరేటివ్ మినిస్టర్ కృష్ణారెడ్డి గారికి చెప్తే అలా పైనుంచి కిందాకా చూసాడు, ఇదేం రాజకీయవేత్తయ్యా నువ్వు, నీ మీద పోటీ చేసిన వాడిని మళ్ళీ తెచ్చి నువ్వు చైర్మన్గా ఎలా పెట్టుకుంటావు అక్కడ, అసలు మేమైతే మా అందరూ కూడా పదవులు అనేవి మా దగ్గరే పెట్టుకుంటాం అంటే నేను అన్నాను, అలా కాదండి, ఒక ఎమ్మెల్యేగా నిత్యం ప్రజలతో అనేక సమస్యలు ఉంటాయి. మనం ఇవాళ కోఆపరేటివ్ బ్యాంక్ అనేది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించింది, అందులో కొన్ని వేల మంది మెంబర్స్ ఉన్నారు, కోట్లాది రూపాయలు, దాని సరైన అజమాయిషి ఉంటే బాగుంటుంది.
అటువంటి అజమాయిషీ గల వ్యక్తులు ఉంటే అక్కడ బాగుంటుందనే ఉద్దేశంతో నేను అడుగుతున్నాను. అంటే మేమైతే ఎవరో ఒప్పుకోం, నువ్వు లోకల్ ఎమ్మెల్యే కాబట్టి నువ్వు ఏం చెప్తే మేము చేయాలి గవర్నమెంట్లో అన్నారు. ఆయన ఒప్పుకోకపోయినా కూడా ఎన్నికలు పెట్టించి రెండు వేల పదమూడులో ఆయన చైర్మన్ కావడానికి నేను పూర్తిగా సహకరించాను. ఆయన నా మీద చేసిన ఆరోపణ ఏంటంటే, నేనంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆ ఎమ్మెల్యేగా నాకు సహకరించలేదు కాబట్టి ఆయన కోడలంట, ఇప్పుడు ఆయన కోడలు గుర్తొచ్చిందేమో ఆ రోజు విషయాలన్నీ కూడా చెప్తే, మరి ఇవాళ పక్కలో కత్తులు పెట్టుకుని ఉండేవారు వాళ్ళందరూ, పైకి మాత్రం ఇవాళ కోడలు కోడలు అంటున్నారు. అలాంటి వ్యక్తి ఇవాళ నా కోడలు అని చెప్తున్నాడు. ఆయన అసలు ఈ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఎప్పుడు వచ్చింది? రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా అంటున్నాడు. ఇవాళ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అనేది ఆయనకి రెండు వేల పదమూడులో ఆయన పద్నాలుగులో రెండు వేల పదమూడు ఎలక్షన్ అయితే పద్నాలుగులో చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఆయన పదహారు పదిహేడులో అప్పుడు సెక్రటరీ సివిఎస్ సుబ్రహ్మణ్యం గారిని ఉండేవాడు. ఆయన మంచి అనుభవం ఉన్నాడు. ఆర్యాపురం బ్యాంక్ అంటే సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం ఆర్యాపురం బ్యాంక్, ఏది రూల్కి వ్యతిరేకంగా వెళ్తే ఒప్పుకునేవాడు కాదు ఆయన. అటువంటి వ్యక్తి ఇవాళ ఆయన ఈయన చేసినటువంటి ఎగనెస్ట్ the rules bank ఎగనెస్ట్గా ఆయన ఒప్పుకునేవాడు కాదు. దానికి ఈయన మనస్తాపం చెంది ఎలాగైనా ఈయన అడ్డు తొలగించుకోవాలని చెప్పి ఒక ఆలోచన చేశాడు. ఏంట్రా ఆలోచన అంటే, ఈయన మీద ఎంక్వైరీ చేయించాలి, ఎలాగ చేయించాలి ఆయన మీద ఎంక్వైరీ అని చెప్పి అప్పుడు అసిస్టెంట్ సెక్రటరీగా ఉన్న సుధాకర్ అని ఉన్నాడు. సుధాకర్ అని ఆయన ద్వారా రాసి అప్పుడు డైరెక్టర్గా ఉన్న అప్పుడు పోటీ చేస్తున్నటువంటి రంగబాబు గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. నేను ప్రభుత్వంలో లేను, పద్నాలుగుతోనే నాది అయిపోయింది, నా కథ ముగిసిపోయింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవాళ జీవో కాపీలతో సహా ఉన్నా, మీకు జీవో కాపీలు అన్నీ కావాలి ఇస్తాను. మొత్తం జీవో కాపీలు అన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో సెక్రటరీ తన మాట వింటా లేదు చెప్పి ఆ ఎంక్వైరీ చేయించింది ఎవరు అంటే చల్లా శంకర్రావు వేయించుకున్నాడు అంటారు చూసారా. తన తన తను తీసిన గొయ్యిలో తానే పడతారని ఇవాళ ఆ గొయ్యిలో ఆయన పడ్డాడు. పడి మంచోడు చెడ్డోడు మాట అన్న పడతాడులే అని చెప్పి రౌతు సూర్యప్రకాశ్రావు మీద ప్రెస్లో చెప్పాడు. రౌతు సూర్యప్రకాశ్రావు మంచోడు అంటే అందరు సమాజం అందరూ బాగుండాలని కోరుకుంటాను, నాకు ఎవరో శత్రువు ఉండకూడదని కోరుకుంటాను, అది కరెక్టే, అందులో తప్పులేదు. కానీ ఇవాళ వాస్తవాలు చెప్పడంలో ఇవాళ చల్లా శంకర్రావు అనే వ్యక్తి ఓటమి నైరాశ్యంతో ఆ రోజు అతను పెట్టిన గురి ఎవరి మీద పెట్టాడు? సివిఎస్ సుబ్రహ్మణ్యం మీద పెట్టాడు. అతను పెట్టి అతను గవర్నమెంట్కి ఒక పిటిషన్ ఇచ్చాడు. ఆ పిటిషను ఇవాళ మీకు కావాలంటే కాపీలు జియో కాపీలు పంపుతాను. అప్పుడు రెండు వేల పదహారు పదిహేడులో అయినా సివిఎస్ ఇగో ఆయన ఎవరో సుధాకర్ అంట, petition P Sudhakar general secretary additional general secretary బ్యాంక్ ఎంప్లాయీ అతని ద్వారా ఈ రెండు వేల పదహారు పదిహేడులో అతను అక్కడికి ఈ బ్యాంక్ మీద ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ వేయండి అని ఇచ్చింది ఎవరన్నా అంటే చల్లా శంకర్రావు. అంటే రెండు వేల పంతొమ్మిదికి ఆయన ఏంటంటే సంవత్సరాలు ఇంకా రాబోయే సంవత్సరాలు కూడా కాల బ్రహ్మంగారులాగా ఈయన ముందుగా ఆలోచించాడేమో. మరి రెండు వేల పదిహేడులో వేసింది ఎంక్వైరీ, ఆయన రెండు వేల పంతొమ్మిదిలో నేను అంటున్నా ఎలక్షన్ సహకరించలేదని ఇచ్చాడు. అంటే పత్రికా సోదరులకు ఎందుకు చెప్తున్నంటే వాస్తవాలను వక్రీకరించినప్పుడు ఓటర్లకి ప్రజలకి ఉన్న వాస్తవాలు తెలియాలి. అలాంటిది ఆయన మీద వేస్తే అప్పట్లో సివిఎస్ సుబ్రహ్మణ్యం గారు ఏం చేశాడు, ఆయనకి ఈయనకి అనేక విధాలైనటువంటి విషయాలు ఈయన చెప్పిన అగెనెస్ట్ the rules బ్యాంక్కి అగెనెస్ట్ చెప్పిన ఆయన ఏం చేసేవాడు కాదు. దానికి మొత్తం మీద ఆయన మీద ఎన్నో, ఈయన మొన్న కూడా ప్రెస్ మీట్లో చూశాను నేను, ఆయన చెప్తున్నాడు ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నాడు, ఏదైనా వస్తే సిఇఓ సెక్రటరీ కదా బాధ్యుడు అని అంటున్నాడు. అంటే అంటే సెక్రటరీ పాపం సుబ్రహ్మణ్యం బాధ్యుడు అనుకుని వేసాడు ఆ రోజు. ఆయన ఏం చేశాడు తెలివిగా, ఆయన తెలివిగా వ్యక్తే సెక్రటరీ, జాగ్రత్తగా ఉండి సర్వీస్ అయిపోయేదాకా ఉండి బ్యాంక్ వెళ్ళి స్టే తెచ్చుకొని తన యొక్క గ్రాటిట్యూడ్ అన్నీ అతను తీసుకుని అతను పూర్తి చేసుకుని అతను వెళ్ళిపోయాడు. మరి తర్వాత నెక్స్ట్ ఎవరికి చుట్టుకుంటుంది ఇది? నువ్వు పెట్టుకున్నటువంటి తుపాకీ నిన్నే నువ్వే కాల్చేసుకున్నావు. నువ్వు కాల్చేసుకొని రౌతు కాల్చేసాడు రౌతు కాల్చేసాడు అంటే ఎలాగవుతుంది చెప్పండి? ఈ చట్టంలో ఇదిగో ఇక్కడ ఉన్న కాగితాలు జీవోలు అన్నీ కూడాను. నేను ఇవాళ నేను అందరూ బాగుండాలని కోరుకుంటాను, కానీ ఎంచేది ఇవాళ హ్యాపీగా ఉన్నానంటే కారణం ఏంటి? అందరూ బాగుండాలని కోరుకున్నాను. శంకర్రావు లాంటి వాడు నా మీద పోటీ చేసి ఇచ్చాను. ఇవాళ అతను చేసిన వాస్తవం, ఆ ఆరోపణ అవాస్తవం అనేది ఒకసారి పత్రికాముఖంగా చెప్దామని అలాగని చెప్పి నేనేం వదిలేను. ఎంచేతనంటే నా నాకున్న పొలిటికల్ కెరియర్ ఇవాళ నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాను, పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాను, రెండుసార్లు టీటీడీ బోర్డు మెంబర్ చేశాను, కంబైన్డ్ రాష్ట్రంలో ఇన్సూరెన్స్ కమిటీ చైర్మన్ చేశాను, మనం అనుకోకుండా రుడా చైర్మన్ కొంతకాలం చేశాను. ఏది చేసినా ఎక్కడ చేసినా అది ఒక పద్ధతి ప్రకారం చేశాను, కానీ తప్పుడుగా నేను చేయలేదు. అలాంటిది నేనేంటో నా క్యారెక్టర్ ఏంటో బాగా తెలుసు. ఇవాళ నేను రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను రాజకీయంగా నీ మీద ఎంక్వైరీ చేసి నేను బదనాం చేస్తే నాకేమొస్తుంది? నువ్వు నాకేం పోటీదారుడు కాదు, నువ్వు నాకేం పోటీ, నువ్వు పోటీదారు అనుకున్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి నిన్ను నీకు ఎక్కడ రాజకీయ అవకా నీకు రాజకీయంగా అవసరం ఉంటుందో అక్కడికి వెళ్ళిపోయి చేరేటువంటి పరిస్థితి నువ్వు ఎన్ని పార్టీలు మారావో నీకు తెలుసు. మేము ఎప్పుడు సిద్ధాంతపరంగా ఉంటాం, కానీ వాళ్ళు అధికారం ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ సిద్ధాంతపరంగా ఉంటాం. అటువంటిది నువ్వు చేసిన ఆరోపణలకి నీ మీద మాత్రం నువ్వు క్షమాపణ తెలుసుకొని ఒకసారి జీవోలన్నీ చూసుకొని ఇవన్నీ కూడాను ఏదో కళ్ళు అనుకుని ఉండొచ్చు, రోజు సూర్యప్రకాశ్ బ్యాట్ చేసేస్తే ఓటర్లు అందరూ నాకు వేసేస్తారు ఓటు అని అనుకోవడం చాలా పొరపాటు. ఇవాళ ఒకసారి జీవోలన్నీ చూసుకో రెండు వేల పదహారు పదిహేడులో, తర్వాత బ్యాంక్ ఛార్జీలు ఇచ్చిన అన్నీ కూడా చూసుకొని ఇప్పుడు కానీ క్షమాపణ చెప్పు. చెప్పకపోతే మాత్రం నీ మీద డెఫర్మేషన్ సూట్ మాత్రం కంపల్సరీ చేస్తాను. అది ప్లేయర్లు గారిని అడుగుతున్నాను. నేనైతే ఏ ఛార్జీ మేము చేశారు ఐదు కోట్ల అరవై రెండు లక్షల డెబ్బై వేలు లేదని కోర్టు ఫీజులు ఎక్కువ కట్టాలి, దానికి మీరు ఏదో రెండు మూడు లక్షలతో కట్టి మనం సరిపెడదాం అని అంటున్నారు ప్లేయర్ గారు. నువ్వు క్షమాపణ చెప్పకపోతే మాత్రం నీ మీద డెఫర్మేషన్ సూట్ వేస్తాను డెఫినెట్గాను. ఎంచేతనంటే ఇవాళ ఒక సిద్ధాంతపరంగా బతికేటువంటి వ్యక్తికి ఎప్పుడు కూడా సిద్ధాంతపరంగానే ఉంటాం. కానీ నువ్వు లేనిపోని అవాస్తవ ఆరోపణలు చేసావు చేసావు దాన్ని నువ్వు ఇప్పుడు కానీ తెలుసుకో. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇవాళ విజ్ఞానులైనటువంటి Rajahmundry Aryapuram cooperative urban bank ఓటర్లు కూడా నేను ఈ పత్రికా ముఖంగా కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళ పార్టీల్లో కన్నా ప్రజా ప్రయోజనాల కోసం కలిసినటువంటి వ్యక్తులు ఎక్కువగా మేము ఉన్నాం ఇక్కడ. ఇవాళ ఎప్పుడే చెప్పాడు మా మిత్రుడు శివరాం సుబ్రహ్మణ్యం గారు, జక్కంపూడి ఫ్యామిలీ అంటే ఎప్పుడు కూడా ప్రజల పక్షాన పోరాడేటువంటి మరి జక్కంపూడి రామ్మోహన్ రావు కుమార్ రాజా కానీ, ఇవాళ రాజకీయాల్లో విలువలు పద్ధతిగా నడిచేటువంటి మాజీ ఏపీఎస్ చైర్మన్ శ్రీకాకుళం శివరాం సుబ్రహ్మణ్యం గారు కానీ, అలాగే పార్లమెంటు కంటెస్ట్ చేసిన ప్రముఖ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కానీ, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా చేసినటువంటి ఆకుల వీర్రాజు గారు కానీ, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి డైరెక్టర్లు అందరినీ కూడా పరిచయం చేశారు. అందరూ కూడా వివిధ రంగాల్లో అనుభవజ్ఞులు, మంచి పద్ధతి గల మనుషులు. అలాగే నందీప్ శ్రీనివాస్ గారి ప్యానల్ మొత్తం అందరినీ కూడా మీరు Aryapuram cooperative urban bank voter మహాశయులకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు మరలా బ్యాంక్ అనేది ఒక అగాధంలో పడిపోకుంటే, ఇవాళ మనం చూస్తున్నాం కోఆపరేటివ్ బ్యాంక్ పక్కనున్న కాకినాడ కోఆపరేటివ్ బ్యాంక్ శరవేగంగా పరిగెడుతుంది, కనక మహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ బాగా పరిగెడుతుంది, విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ బాగా పరిగెడుతుంది. మళ్ళాంటి బ్యాంకులకి ఏంటంటే ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి చల్లా శంకర్రావు లాంటి వ్యక్తులు ఇవాళ కిడ్ ఫ్రోకో అంటే నేను అన్నీ చెప్పకూడదు, చాలా ఎంచేతనంటే నీకు ఇది నాకు అది అని అని బోల్డ్ అని ఉన్నాయి, అన్నీ రాస్తే పోతుంది. మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం భోజనం టైం కూడా దాటిపోద్ది, అన్నీ ఉన్నాయి. అన్నీ చేసి పెద్ద మనిషిలాగా వచ్చేసి రౌతు నన్ను ఎంక్వైరీ చేసాడు ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు. ముందు నీ ఆత్మను నువ్వు పరిశీలించుకో, నువ్వు కరెక్ట్గా చేసావా లేదా. రేపు పొద్దున్న చిన్న బ్యాంకు పావలా పావలా సరిపల్లి విశ్వేశ్వరరావు కలెక్ట్ చేసి ఇవాళ కోట్లాది రూపాయలు చేరిందంటే దాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత సమాజంలో బాధ్యతగా ఉన్నటువంటి చెప్పిన వ్యక్తులందరూ కూడా మేము ముందుకు వచ్చాం, మంచి వాళ్ళని సెలెక్ట్ చేసాం, ఎక్కడా ఏ విధమైన మచ్చలేని వ్యక్తుల్ని. వాళ్ళు రేపు పొద్దున్న గెలిచి అధికారంలోకి అక్కడ కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళని పర్యవేక్షించే బాధ్యత కూడా మేము అందరూ తీసుకుంటాం. వదిలే వాళ్ళు ఏదో వాళ్ళు బ్యాంకు పంపించి వాళ్ళ గొడవ వాళ్ళది మా గొడవ మాది అంటే మా అందరికీ వస్తుంది చెడ్డ పేరు. మేము అలాంటి చెడ్డ పేరు రాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వివిధ సంస్థల్లో బాగా ఆరితేరినటువంటి వాళ్ళు అందరూ ఉన్నాం. రేపటి రోజున ఆ సంస్థను మరింత దేదీప్యమానంగా ముందుకు తీసుకెళ్లేలాగా మా ఎవరైతే ఈ ప్యానల్ని మేము ఒకటి మాత్రం మీకు చెప్తున్నాను, రాజకీయంగా ఏంటంటే ఎవరెవరు ఏదో చెప్పొచ్చు, తెలిసి తెలియకుండా ఏదో మాట్లాడచ్చు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, పాపం వాళ్ళు ఏ కార్యక్రమం వచ్చినా జెండా పట్టుకుంటారు. అటువంటి కమ్యూనిస్ట్ పార్టీని అందరినీ కలుపుకొని మేము ప్రజా ప్రయోజనాల దృష్ట్యా బ్యాంకు పరిరక్షణ దృష్ట్యా ఈ బెల్ట్ పెట్టడం జరిగిందని చెప్పి ఒక మాట చెప్తూ నేను విరమిస్తున్నాను.
కాదండి, ఇది వైసీపీ బెల్టా లేకపోతే ఇది అన్ని పార్టీలు లేకపోతే అన్ని ప్రజా సంఘాలతో కూడిన బెల్టా?
Save bank.